కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ karimnagar లో చేసిన వ్యాఖ్యలకు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కౌంటర్ ఇచ్చారు. కల్వకుంట్ల సినిమా బీజేపీ పతాకంలో నడుస్తుందంటూ సెటైర్లు వేశారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సమావేశంలో మండలానికి చెందిన పలువురు లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్తో పాటు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలతో పాటు ఎమ్మెల్సీ కవిత ఏర్పాటు చేసిన జాగృతి కార్యాలయంపై ఆయన స్పందించారు. కాంగ్రెస్ డైరెక్షన్లో నడుస్తున్న కల్వకుంట్ల సినిమా అంటూ చేసిన వ్యాఖ్యలను తప్పుపట్టారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ గతంలో తెలంగాణ రాష్ట్రంలో జరిగిన అవినీతి అక్రమాలపై కేంద్ర దర్యాప్తు సంస్థ ఈడీతో విచారించాలని డిమాండ్ చేశారు. అప్పుడే కల్వకుంట్ల పతాకం కల్వకుంట్ల బీజేపీ పతాకమా తెలుస్తుందంటూ సెటార్ వేశారు. బీజేపీతో బీఆర్ఎస్ పార్టీకి ఉన్న చీకటి ఒప్పందాలను కప్పిపుచ్చుకునేందుకే బండి సంజయ్ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. బీజేపీతో బీఆర్ఎస్ పార్టీ కలవదంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎందుకు స్పష్టంగా చెప్పడం లేదో చెప్పాలని డిమాండ్ చేశారు. హ్యాపీరావుగా ఉన్న సంతోష్రావుతో వచ్చిన విభేదాలతో కల్వకుంట్ల కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయన్నారు. కేసీఆర్ దగ్గర నుంచి సంతోష్రావును బయటకు పంపేందుకే కవిత కార్యాలయం పెడుతుందని ఆరోపించారు. కల్వకుంట్ల కుటుంబం ఓ డ్రామా చేస్తుందని, రానున్న రోజుల్లో వాళ్ళంతా ఒకటే అవుతారని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు గాగిరెడ్డి తిరుపతి రెడ్డితో పాటు పలువురు మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మనం దుక్కి దున్నుకుంటాం, కానీ ఎలాంటి పత్రాలు ఉండేవి, సాదా కాగితం మన తండ్రి రాసిన చర్యలు చేస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ కల్వకుట్ల పతాకమా, కల్వకుట్ల బీజేపీ పతాకమా అర్థమవుతుంది. మీరు మీరు చీకటి ఒప్పందాలు ఉండే చీకటి కోణంలో మీ మీ అండర్స్టాండింగ్ వ్యాపారాలు, మీకున్నటువంటి మంచి చెడు వ్యాపారాలు, మీ డైరెక్ట్గా కవితనే అభియోగం చేస్తుంది బీజేపీలో టీఆర్ఎస్ పార్టీ కలుపుదామంటే నేను అడ్డుకున్నా అంటే మరి దానికి ఎందుకు ఒక్క మాట మాట్లాడతలేవు? మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీ టీఆర్ఎస్ పార్టీతో కలవదని ఎందుకంటే లేవు? అది చెప్పు ఫస్ట్ బండి సంజయ్ గారు. టీఆర్ఎస్ పార్టీని లేకపోతే ఈ పార్టీ టీఆర్ఎస్ పార్టీ పోయి బీజేపీలో కలిసేదని చెప్పి కవితక్క గారు అంటారు. దానికి ఫస్ట్ బండి సంజయ్ సమాధానం చెప్పని, అది సమాధానం చెప్పు చేతకాక మా మీద లేని పని అని నోరున్నది చెప్పి ఏది పడితే అది మాట్లాడితే కరెక్ట్ కాదని చెప్పి మనవి. డ్రామా హ్యాపీరావు ఉంటాడు. హ్యాపీరావు అంటే సంతోష్ రావు. సంతోష్ రావు వీళ్ళకున్న ఆస్తుల పంపకాలు, వీళ్ళకున్న ఇబ్బందుల వల్ల ఆయన ఎల్లగొట్టడానికి ఆయనకున్న రోజులు మాదేం నడవది. ఆ యొక్క సంతోష్ రావు చేయబట్టి ఇటు కేటీఆర్ కానీ, ఇటు హరీష్ రావు కానీ, ఇటు కవిత కానీ ఇవన్నీ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తానని చెప్పి సంతోష్ రావుని బయటికి పంపించడానికి ఇదంతా చేసే డ్రామా. ఆయన ఆఫీస్ పెట్టుకుంటున్నా, ఇది నువ్వు ఆఫీస్ పెట్టుకో, కొత్త పార్టీ పెట్టుకో, ప్రజలలో పో, మాకేమో మా అభ్యంతరం. ఎవరు కాదన్నారు, ప్రజాస్వామ్యంలో ఎవరు ఎవరైనా మాట్లాడవచ్చు. చెప్పు, ఆమె శాసన సమర్యాదురాలా? అదే తెలంగాణ కోసం ఆరు నెలలు జైలుకి పోయిందా? తెలంగాణ కోసం మొత్తం రాష్ట్రం రాష్ట్రంలోని ప్రజల పక్షాన్ని ఏమైనా పోరాటం చేసిందా? ఏం చేసింది? ముఖ్యమంత్రి గారు కూతురు ఆమె.